ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం రెండు వేల ఇరవైవ సంవత్సరం నుండి జరగబోయే షాకింగ్ నిజాల గురించి తెలుసుకుందాం పదండి. అయితే తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో ముసళ్ళు ప్రవేశించి మూడు రోజులు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సొమ్మును దొంగలిస్తారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే గరుడ ధ్వజంలో ఓంకారనాదాలు పుడతాయి మరియు తిరువలూరి వీరరాఘవ స్వామికి చెమటలు పడతాయని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతుంది మరియు బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఇలా చాలా విషయాలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. మరియు అంతేకాకుండా బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. అయితే ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. అయితే ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడి ప్రజలు చనిపోతారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. మరియు దాంతో పాటు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత మన భారతదేశంలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది మరియు ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. అంతేకాకుండా ఈ యుద్ధంలో చాలా మంది ప్రజలు చనిపోతారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. మరియు అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది. అయితే ఈ సంఘటన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత ఎప్పుడైనా జరిగే సూచనలు ఉన్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. మరియు అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తరువాత కులమతాల వల్ల ప్రజలు కొట్టుకుని చస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అలాగే పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. మరియు బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ బాగా పెరుగుతుందని, అలాగే బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. మరియు అంతేకాకుండా ఇత్తడికి కూడా రేటు బాగా పలుకుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. మరి కృష్ణానది బెజవాడ కనకదుర్గ అమ్మవారి ముక్కుపుడకను అందుకుంటుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. మరియు ఒకవేళ జలప్రలయం వచ్చి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం పొంచి ఉందని బ్రహ్మంగారు చెప్పారు. మరియు ఐదు వేల సంవత్సరాల తరువాత గంగానది కనిపించకుండా పోతుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పడుతుందని, దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనపడక గుడ్డివారు అవుతారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తరువాత ఒక ముసలి వస్తుందని మరియు అది ఎనిమిది రోజుల పాటు భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుందని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. మరియు కంచి కామాక్షి అమ్మవారి విగ్రహం నుండి రక్తం కారుతుందని, అలాగే కంచి కామాక్షి అమ్మవారి కళ్ళు కూడా ఎర్రగా మారుతాయని, అప్పుడు ఆ దాటికి దక్షిణాన ప్రజలు కూడా మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. మరియు అక్రమ సంబంధాలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. మరియు అంతేకాకుండా శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని, అప్పుడు మల్లికార్జునుడు శ్రీకాళహస్తిని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. మరియు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత చాలా మంది యువకులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. మరియు అంతేకాకుండా పద్దెనిమిది ఏండ్ల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వారి మధ్య చాలా మంది గుండెపోటుతో మరణిస్తారని కూడా ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత ఒక వేప చెట్టు నుండి అమృతం కారుతుందని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పిన అనేక విషయాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి జరిగే అవకాశాలు కూడా అనేకం కనిపిస్తున్నాయి. చూసారు కదండి బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.